మంది ఏందబ్బా ఎంత స్ట్రాంగ్ ఉండదే ఇట్టేది అత కిడ్నీలు పోతాయి అబ్బా ఇగో నీళ్ళు కలిపి బాబు ఏమండి ఎంతసేపించి అదిక్కుతుందో తెలుసా మిమ్మల్ని సర్లేండి ఒకసారి నవ్వారంటే నాలో ఉన్న స్ట్రెస్ అంతా దిగిపోతుంది పర్లేదు నవ్వండి అర్రే ఏమండి నవ్వండి ఏందే నవ్వట్లేదు నాకోసం నవ్వండి సారీ అబ్బే ఈ అమ్మి నవ్వకపోతే టెన్షన్ ఒక్కసారి నవ్వండి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి నవ్వండి లైట్ గా అడ్డే అడ్డే గట్టిది వేలేసినది సరే నా కోసం నవ్వొద్దు కనీసం వాళ్ళ కోసం స్మైల్ ఇవ్వండి అక్కని కాల్ మోకుతానక్క అక్కని కాల్ మోక్తానక్క బావ చంపేస్తున్నాడక్క ఒకసారి నవ్వక్క నవ్వండి మేడం లేకపోతే సార్ చంపేసే ఉన్నారు మేడం పోనీ నన్ను నవ్మంటారా సార్ మా ఆవిడ కూడా నా నవ్వు చూసే పడిపోయింది సార్ మేడం నవ్వేసింది సార్ మేడం నవ్వేసింది సార్ థ్యాంక్స్ మేడం మేడం నవ్వేసింది సార్ కొడితే మళ్ళా అసలు బుద్ధిందా నేను ఎవడమ్మా ఇక్కడికి నువ్వు తెలివైన దానివి కావు మంచి దాని అంతే అరే నీకేమైనా అయితే నేనేమైపోవాలి మా అమ్మ నన్నేమైపోవాలి సివిల్ కేసులు కాంప్రమైజ్ చేయొచ్చే క్రిమినల్ కేసులు కావు ఆడికి రెండో పెళ్లి మాత్రమే కాదు వాటి మీద రేపు కేసు మర్డర్ కేసులు కూడా ఉన్నాయి ఆడితో క్రిమినల్స్ మస్ట్ బి పనిష్డ్ దా పదా మామూలుగా నేను చూసిన ప్రతిసారి నా బాడీలో స్ట్రెస్ అంత తగ్గిపోతుంది కానీ ఎందుకో స్ట్రెస్ పెరిగిపోతుంది ఈ వీడియో చూసారా తండ్రి ముందే ప్రియుడికి ముద్దు పెట్టిన కూతురు సార్ ఇక్కడ చూడండి భలే ముద్దు పెట్టింది చూడండి సార్ మంచి చూపిస్తూ కొడతా సార్ ఐదు వేలు కొట్టండి మొన్నే కదా సార్ చక్రవర్తి పిలుస్తారు పిలుస్తున్నారు సరే సార్ వస్తున్నా సార్ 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 నమస్కారం సార్ నీ పేరు నా పేరు దుర్గారావు సార్ నా కొడుకు పేరు తెనాలి రామకృష్ణ ఇదే కోట్లో లాయరు వాడు కూడా మీ ఎంత లాయర్ కావాలని నా కోరిక సార్ పిచ్చుక గాల్లో ఎగురుతుంది గద్ద కూడా గాల్లో ఎగురుతుంది కానీ రెండు ఒకటి కాదు నీ కొడుకు లాయర్ అయినంత మాత్రాన నాతో సమానం కాదు నో అవును నువ్వు గతంలో దొంగ సాక్ష్యాలు చెప్పేవాడు కదా అవును సార్ ఇప్పుడు చిన్న చిన్న లాయర్లకి చిన్న చితక కేసులు ఇప్పిస్తూ కమిషన్లు తీసుకుంటున్నావు అంటే అదే బ్రోకర్ పనులు చేస్తున్నావు అవునా కదా కేస్ ఎస్ వన్ మోర్ కన్ఫ్యూషన్ నీ ఇంట్లో నువ్వు ఒక్కడిపోయినా లేకపోతే నీ భార్య పిల్లలు కూడా ఇలాగే బ్రోకర్ పనులు చేస్తే అంత కోపం వచ్చిందా నేను ఎంత పూజ చేసాను సార్ రే నీ కొడుకు చుట్టూ నా కూతుర్ని తిప్పుకుంటూ ఉంటే నాకు ఎంత కోపం రావదయ్యో ఇప్పుడు రెండు ఫ్యాన్లు వేసుకుంటే కరెంట్ బిల్ ఎక్కువ అవుతుందని ఒకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి మీది కుక్క ఏసీ పెట్టిచ్చే పరిస్థితి మాది బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు అందుకే నీ కొడుకు కాంప్రమైజులు చేస్తూ నీ బ్రోకర్ పరంపరాని కొనసాగిస్తున్నాడు నా కూతురు వెనకాల నీ కొడుకుని తిరగొద్దని చెప్పు ఆయుష్ పెరుగుతుంది నీ కొడుకుని చంపాలని నాకు లేదు కానీ వాడికి ఉంటే నాకు అభ్యంతరం లేదు ఎప్పుడు రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని ఫీల్ అయిపోతుంటారుగా బాగా రెస్పెక్ట్ మంది తెచ్చాను మా నాన్నకి ప్రేమతో ఏంటి కాస్ట్ మంది ఫీల్ అవుతున్నావా పెద్ద వాళ్ళు తాగారు బావా చెప్పానికి ఏంటందరు ఒకలా ఉన్నారు నీ వల్ల నాకు మర్యాద వస్తుంది అనుకున్నాను పోయింది నాకెంత తోపన్ రావాలి అయ్యో ఓకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి ఆగరా బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు బ్రోకరే అవుతాడు తోట చాలా బాగుంది

ఈ ప్రపంచానికి తెలిసి నేను వరలక్ష్మి గారి లాయర్ కానీ ఈ మామిడి తోటకు మాత్రమే తెలుసు నేను మీ లాయర్ ఒక పత్రికా జర్నలిస్ట్ ఎవరో చంపారని తెలియగానే